వనపర్తి జిల్లా కేంద్రంలోని చిట్యాల ప్రాథమిక పాఠశాలను బీజేపీ అధికార ప్రతినిధి పెద్దిరాజు సందర్శించడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ఆరు మరుగుదొడ్లను నిర్మాణం చేపట్టడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ప్రారంభం చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. విద్యార్థుల సౌకర్యార్థం ఇప్పటికైనా ప్రారంభం చేయాలని జిల్లా అదనపు కలెక్టర్ రెవెన్యూ ఎం నాగేష్కు వినతి పత్రాన్ని అందజేశారు.
మహిళా ఉపాధ్యాయులు కూడా ఉన్నారు. గత సంవత్సరం మరి పాఠశాల అవసరాల కోసము మరుగుదొడ్లు ఆరు మరుగుదొడ్లు నిర్మించడం జరిగింది. పూర్తిగా నిర్మాణం అయి ఓపెనింగ్కు మరి వెయిట్ చేస్తున్నారు. కానీ మరి గుత్తేదారుకు బిల్లు చెల్లించక ఇప్పటిదాకా కూడా టాయిలెట్లు ఓపెన్ చేయలేదు. అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్ జనవరి జూన్ ఒకటిన మరి బడిబాట ప్రారంభమై జూన్ పన్నెండున అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది. అంటే రెండు నెలలు వేస్తున్న మరుగుదొడ్లు కట్టిండు, ప్రభుత్వ ధనం పెట్టి కట్టింది, కానీ ఇప్పటికీ ఓపెన్ చేయకపోవడం వల్ల అక్కడ ఉన్న ఎనభై ఐదు మంది విద్యార్థినులు మరి మహిళా ఉద్యోగులు కూడా మరి బహిర్భూమికి బయటికి వెళ్లాల్సిన దుస్థితి నెలకొంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని అక్కడ ఉన్న గుత్తేదారుకు బిల్లులు చెల్లిస్తారు. మరి మీ యొక్క శాఖపరమైన ఏం చేస్తారో దాన్ని మాత్రం వెంటనే మరుగుదొడ్లను.